ప్రస్తుతం సినీ అభిమానులను ఉర్రూతలూగిస్తున్న పేరు రాజాసాబ్. పాన్ ఇండియా స్టార్ prabhas కథానాయకుడిగా నటిస్తున్న ఈ చిత్రం నుంచి ఇటీవల విడుదలైన టీజర్ ఇంటర్నెట్లో సంచలనం సృష్టిస్తుంది. ముఖ్యంగా prabhas తన పాత చిత్రంలో కనిపించిన తరహాలో హాస్యభరితమైన పాత్రలో కనిపిస్తుండటం, అద్భుతమైన విజువల్స్ ఎఫెక్ట్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ టీజర్ క్రేజ్ను hyderabad ట్రాఫిక్ పోలీసులు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించేందుకు వినూత్నంగా ఉపయోగించుకున్నారు. ఈ నెల 16న రాజాసాబ్ టీజర్ తెలుగులో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో విడుదలైంది. తెలుగు టీజర్లోని బండి కొంచెం మెల్లగా, అసలే మన లైఫ్ అంతంత మాత్రం వంటి డైలాగులు సోషల్ మీడియాలో పాపులర్ అయ్యాయి. ఈ పాపులారిటీని సద్వినియోగం చేసుకుంటూ hyderabad ట్రాఫిక్ పోలీసులు నిన్న ఒక ప్రత్యేక అవగాహన వీడియోను రూపొందించి విడుదల చేశారు. ఈ వీడియోలో ప్రజలకు ట్రాఫిక్ నియమాలపై అవగాహన కల్పించడానికి prabhas డైలాగులను చాలా తెలివిగా ఉపయోగించారు. prabhas నటించిన సాహో చిత్రంలోని it's show time అనే డైలాగ్తో వీడియో మొదలవుతుంది. ఆ వెంటనే మితిమీరిన వేగంతో వెళ్తున్న ఒక బైక్ దృశ్యం కనిపిస్తుంది. అప్పుడు రాజాసాబ్ టీజర్లోని హలో హలో బండి కొంచెం మెల్లగా అనే డైలాగ్ వినిపిస్తుంది. దీనికి కొనసాగింపుగా మిర్చి సినిమాలోని prabhas నెమ్మదిగా బైక్పై వెళ్తున్న సన్నివేశాన్ని జోడించారు. ఆ తర్వాత రాజాసాబ్లోని అసలే మన లైఫ్ అంతంత మాత్రం అనే డైలాగ్ ప్లే అవుతుంది. చివరగా మిర్చి సినిమాలోని prabhas హెల్మెట్ తీస్తున్న సన్నివేశాలు చూపిస్తూ హెల్మెట్ ధరించండి, నెమ్మదిగా వెళ్ళండి అనే స్పష్టమైన సందేశాన్ని ప్రజలకు అందించారు. hyderabad ట్రాఫిక్ పోలీసులు తమ అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఈ వీడియోను పోస్ట్ చేశారు. అయితే దీనికి Hyderabad Telangana police we bring awareness అనే హ్యాష్ ట్యాగ్తో పాటు హలో హలో బండి కొంచెం మెల్లగా డ్రైవ్ చేయండి డార్లింగ్ అని పేర్కొన్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ప్రముఖ దర్శకుడు మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ చిత్రం రొమాంటిక్ హర్రర్ కామెడీ జోనర్లో ఫ్యాంటసీ అంశాలతో రూపుదిద్దుకుంటుంది. ఈ సినిమాను ఈ ఏడాది డిసెంబర్ 5న విడుదల చేయనున్నట్లు చిత్ర యూనిట్ ప్రకటించింది. వాస్తవానికి ఈ సినిమా ముందుగానే విడుదల కావాల్సి ఉన్నప్పటికీ భారీ విజువల్ ఎఫెక్ట్ కారణంగా ఆలస్యమైందని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఇటీవల ఒక సందర్భంలో తెలిపారు. ఈ చిత్రంలో prabhas సరసన మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. తమన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.